కోట శ్రీనివాసరావు నటుడిగానే కాకుండా రాజకీయంలోనూ ఎమ్మెల్యేగా ప్రజాసేవ చేసిన గొప్ప వ్యక్తని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. శ్రీనివాసరావు మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రి ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదన్నారు. శ్రీనివాస కుటుంబం ధైర్యంగా ఉండాలన్న మంత్రి ప్రభుత్వం తరపున ఆయన కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు.
నాలుగు దశాబ్దాల పాటు తెలుగు చిత్ర పరిశ్రమలో హాస్య నటుడుగా, విలన్గా ఏ పాత్రనైనా తన తరహాలో పోషిస్తూ రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఉన్న కోట శ్రీనివాసరావు గారి మృతి నిజంగా చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. వారు నటుడే కాకుండా రాజకీయాల్లోకి వచ్చి నైన్టీ నైన్లో నాతో పాటు ఎమ్మెల్యేగా ఉండే చాలా మంచి వ్యక్తి. ఎక్కడ కలిసినా మంచిగా పలకరిస్తూ బాధ అనిపిస్తున్నది. వారు లేరంటే నమ్మలేకపోతున్నాం మనం. అలాంటి నటుడు, సామాజిక స్పృహ ఉన్న నేత, రాజకీయంగా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా సేవలు అందించిన నాయకుడు రోజు మరణించడం బాధాకరం. ఒకటే ఆ భగవంతుని కోరేది, వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఏ సహాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు నా తరఫున వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.